పావనీ రెడ్డి మన తెలుగులో చాలా సీరియల్స్ మరియు సినిమాల్లో నటించారు. ఆమె ముఖ్యంగా జెమినీ టీవీలో అగ్నిపూలు, నా పేరు మీనాక్షి, నేను ఆయన ఆరుగు అత్త ఆరుగురు అత్తలు అనే సీరియల్లో అయితే నటించి మెప్పించారు. ఆమె డ్రీమ్, the end, మళ్ళీ రావా అనే సినిమాల్లో కూడా నటించి మెప్పించారు. వీడియోని వాచ్ చేసిన వాళ్ళు నా channel like, share and subscribe చేయండి. నా టార్గెట్ అయితే thousand subscribers friends, so please support my channel. Pavani Reddy Telugu T V ఇండస్ట్రీలో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. తర్వాత తమిళ సీరియల్స్, సినిమాల్లో కూడా నటించి బాగా పాపులర్ అయితే అయ్యారు. కొన్ని తెలుగు సినిమాల్లో, టీవీ సీరియళ్ల ద్వారా మన తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన పావని రెడ్డి మరోసారి పెళ్లి చేసుకోనున్నారు. కొన్నాళ్ళుగా తాను డేటింగ్ చేస్తున్న కొరియోగ్రాఫర్, సహనటుడు అమీర్ను మ్యారేజ్ చేసుకోబోతున్నట్లు ఆ జంట అనౌన్స్ చేశారు. వచ్చే ఏప్రిల్ ఇరవైన వీరి పెళ్లి జరగనుంది. ఇప్పటికే ఎంగేజ్మెంట్, ప్రీ వెడ్డింగ్ షూటింగ్ కూడా పూర్తయింది. పావని రెడ్డి రెండు వేల పన్నెండులో లాగిన్ అనే హిందీ సినిమా ద్వారా కెరీర్ స్టార్ట్ చేసి ఆ తరువాత తెలుగు, తమిళ సినిమాల్లో కొన్ని కీలకమైన పాత్రలు చేశారు. తెలుగులో అమృతంలో చందమామలో ముఖ్య పాత్రలో పాటు అల్లు శిరీష్ మొదటి సినిమా గౌరవంలో అతని ఫ్రెండ్గా యాక్ట్ చేశారు. తెలుగులో పాటు తమిళ సినిమాల్లోనూ యాక్ట్ చేస్తూ వచ్చిన తను టె టెలివిజన్లోకి వెళ్ళి అక్కడే తన సహనటుడు ప్రదీప్తో ప్రేమలో పడారు. సినిమా కెరీర్ ముందుకు సాగకపోవడంతో తమిళ్, తెలుగు రెండు చోట్ల పలు టీవీ సీరియల్లో యాక్ట్ చేశారు. జెమినీ టీవీలో అగ్నిపూలు, ఈటీవీలో నా పేరు మీనాక్షి సీరియల్ ద్వారా ఇక్కడి ప్రేక్షకులకు బాగానే పరిచయం. తమిళ్లో సన్ టీవీతో పాటు స్టార్ విజయ్లో పలు సీరియల్లో నటించారు. నాలుగేళ్ల పాటు డేటింగ్ చేసిన పావని, ప్రదీప్ రెండు వేల పదిహేడులో పెళ్లి చేసుకున్నారు. కానీ పెళ్లైన నాలుగు నెలలకే ఆమె భర్త ప్రదీప్ హైదరాబాద్ ఉప్పలగూడలో ఆత్మహత్య చేసుకున్నారు. పావని, ప్రదీప్తో పాటు ఆమె కజిన్ శ్రవణ్ కలిసి అక్కడే ఉండేవారు. శ్రవణ్తో బర్త్డే పార్టీలో జరిగిన చిన్న ఆర్గ్యుమెంట్తో అతను ఆత్మహత్య చేసుకున్నారు. ప్రదీప్ ఆత్మహత్య తర్వాత కొంతకాలం డిప్రెషన్లో ఉన్న పావని తర్వాత మళ్ళీ తమిళ్ టెలివిజన్లో తన కెరీర్ స్టార్ట్ చేశారు. Pavani Reddy Bigg Boss Tamil five సీజన్లో కంటెస్టెంట్. అక్కడ ఆమె ప్రదీప్ సూసైడ్తో పాటు తన లైఫ్లో అప్స్ అండ్ డౌన్స్ గురించి కూడా మాట్లాడారు. అప్స్ అండ్ డౌన్స్ గురించి కూడా చాలా గురయ్యాను అని, ఆ తరువాత కొంతకాలానికి మరో ప్రేమను వెతుక్కున్నప్పటికీ అందులో కూడా ఫెయిల్ అయ్యానని చెప్పారు. అదే బిగ్ బాస్ హౌస్లో అమీర్ ఆమెకు పరిచయం అయ్యారు.
అక్కడ మొదలైన పరిచయం ప్రణయంగా మారింది. మూడేళ్లకు పైగా వీరు జంటగానే కనిపిస్తున్నారు. అయితే రీసెంట్గా తమ మ్యారేజ్ను కన్ఫర్మ్ చేసి వీళ్ళు ఫోటోషూట్ కూడా చేసుకున్నారు. అమీర్ కొరియోగ్రఫీ, యాక్టింగ్తో పాటు ఊటీలో అమీర్స్ యాడ్స్ క్రూ అనే సంస్థను నిర్వహిస్తున్నారు. పావని కర్ణాటకకు చెందిన తెలుగమ్మాయి. మొదట్లో మోడల్గా తన కెరీర్ స్టార్ట్ చేసి మెల్లిగా సినిమాలు, సీరియల్స్లో చేశారు. ఈ మధ్యనే తెలుగులోకి మళ్ళీ రీ ఎంట్రీ ఇచ్చారు. వెన్నెల కిషోర్ చారి నటి వెన్నెల కిషోర్ నటించిన చారి ట్రిపుల్ వన్లో పావని రెడ్డి కీలకమైన రోల్ చేశారు. హాట్స్టార్లో స్ట్రీమ్ అవుతున్న మిస్టీరియస్ ఆఫ్ మోక్ష ఐలాండ్ తన కీలక పాత్ర కూడా అందులో తను పోషిస్తున్నారని అయితే చెప్పుకొచ్చారు. సో మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నా టార్గెట్ అయితే thousand subscribers friends. So please support my channel. నేను all type of videos and vlogs అయితే ఒకసారి పెడుతున్నానండి, ఒకసారి చెక్ చేయండి. నా ఛానల్ ఒకసారి చెక్ చేయండి. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Video కనుక నచ్చినట్లయితే ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. Subscribe my channel. Thank you.